నరసింహ శతకం. నీ భక్తులను కనుల్ నిండా జూచియు రెండు చేతులను జోహారు చేయువాడు. నేర్పుతోన్ ఎవరైనా నీ కథలు చెప్పంగా వినయమందుచున్ చాలా వినడివాడు. తన గృహంబునకు నీ దాసులు రాజూచి పీటపైన్ కూర్చుండను పెట్టువాడు. నీ సేవకుల జాతి నీతులు ఎన్నక చాలా దాసోహమ్మని చేరన్ తలంచువాడు. పరమభక్తుండు ధన్యుండు భానుతేజ, వానిని కనుగొన్న పుణ్యంబు వసుధలోన. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. స్వామి narasimha, నీ భక్తులను కళ్ళారా చూసి రెండు చేతులతో నమస్కారం చేసేవాడు. ఎవరైనాను గొప్ప నైపుణ్యంతో నీ గురించిన కథలు చెప్తుంటే వినయంతో వాటిని చక్కగా వినేవాడు. తన ఇంటికి నీ భక్తులు రాగా చూసి వారిని గౌరవంతో పీటల మీద కూర్చుండబెట్టేవాడు. నీ సేవకుల యొక్క జాతి మంచి చెడ్డలు లెక్క పెట్టకుండా వారికి నేను దాసుడను అని వారి దగ్గరికి చేరేవాడు. గొప్ప భక్తుడు, ధన్యుడు. అట్టి వాణ్ణి చూస్తే పుణ్యం వస్తుంది. సూర్యునితో సమానమైన తేజస్సు కలిగిన narasimha, అలంకారాలతో ప్రకాశిస్తూ శుభకర్మగు ధర్మపురములో ఉంటూ దుష్టులను లేకుండా చేస్తూ ఉండే narasimha, పాపాలను పోగొట్టవయ్యా. నమస్తే నమస్తే నమః. నరసింహ శతకం. పంజరంబునన్ కాకిని పట్టియుంచిన లెస్స పలుకునే వింతైనన్ చిలుకవలెను. గార్దబంబును తెచ్చి కల్లెము ఇంపుగవేయ తిరుగునే గుర్రంబు తీరుగాను. ఏనుబోతును ఒగి మావటీడు శిక్షించిన నడచునే మదవారణంబువలెను. పెద్ద పిట్టకు మేతన్ పెట్టి పెంచినన్ క్రొవ్వి సాగునే వేటాడు డేగవలెను. కుజనులను తెచ్చి నీ సేవ కొరకున్ పెట్ట వాంఛతోన్ చేతురే భక్తవరులవలెను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. స్వామి narasimha, పంజరములో చిలుకను కాకుండా కాకిని నిలిపితే అది చిలుకవలే పలుకుతుందా? పలకదు. గుర్రానికి బదులు గాడిదను తీసుకువచ్చి దానికి జీను కళ్ళెము బిగిస్తే అది గుర్రంలాగా పరిగెత్తుతుందా? పరిగెత్తదు. ఏనుగుని కాకుండా దున్నపోతును తీసుకువచ్చి శిక్షణ ఇస్తే అది మావటి మాటలు వింటుందా? వినదు. వేటాడు డేగను వదిలివేసి పెద్ద పక్షికి మేత పెట్టి పెంచితే అది బాగా కొవ్వెక్కి కూడా డేగలాగా వేటాడుతుందా? వేటాడదు. అలాగే నీ భక్తులను కాకుండా వేరే వాళ్లను, మోసగాళ్లను, కుజనులను తెచ్చి నీ సేవ చేయమంటే, నీ పూజ చేయమంటే చేస్తారా? చేయరు. ఆభరణాలచే ప్రకాశిస్తూ శుభకర్మగు ధర్మపురాన నివసిస్తూ దుష్టులను సంహరిస్తూ ఉండే నారసింహస్వామి, పాపుల పాపాలను పోగొట్టవయ్యా. నమస్తే నమస్తే నమః.
నరసింహ శతకం. పక్షివాహన, నేను బ్రతికినన్ని దినాలు కొండెగాండ్రను కూడి కుమతినైతిన్. అన్న వస్త్రములిచ్చి ఆదరింపుము నన్నున్, కన్న తండ్రివి నీవే కమలనాభా. మరణమయ్యడినాడు మమతతో నీ యొద్ద బంట్లను తోలుము ముందు బ్రహ్మజనక. ఇనజబటావలి ఈడ్చికొని పోక కరుణతో నా యొద్దన్ కావలుంచు. కొనకు నీ సన్నిధికి ని పిల్చుకొనియు నీకు సేవకుని చేసుకొనవయ్య శేషశయనా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. గరుత్మంతుడు వాహనంగా కలిగిన నరసింహస్వామి, నేను బతికినన్నాళ్ళు మోసగాళ్లతో కలిసి దుర్మార్గుడిగా అయ్యాను. అన్నవస్త్రాలిచ్చి నన్ను ఆదరించు. నువ్వే నాకు కన్నతండ్రివి. నాకు చావయ్యడి నాడు ప్రేమతో నీ దగ్గరి సేవకులను నా దగ్గరికి పంపు. ముందుగా యమభటులు ఈడ్చుకొని పోకుండా వాళ్ళను నా వద్ద కావలి పెట్టు. చివరకు నీ చెంతకు నన్ను పిలుచుకొని నన్ను నీకు సేవకునిగా చేసుకో. ఆభరణాలచే ప్రకాశిస్తూ శుభకర్మగు ధర్మపురాన నివసిస్తూ దుష్టులను సంహరిస్తూ ఉండే నరసింహస్వామి, పాపుల పాపాలను పోగొట్టవయ్యా. నమస్తే నమస్తే నమః.